విశాఖపట్నంలోని గాజువాక షీలానగర్లో ఓ ప్రేమ జంట ప్రాణాలు తీసుకున్న ఘటన స్థానికంగా కలకలం రేపింది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి. Nine eight zero seven five five six seven eight nine.
Venkateswara కాలనీలో ఎస్ఎల్ బినాయక్ క్లేవ్ అపార్ట్మెంట్లో తెల్లవారుజామున బిల్డింగ్ పై నుంచి కిందకు దూకి యువతి, యువకుడు బలవన్మరణానికి పాల్పడ్డారు. వారిని అమలాపురానికి చెందిన పిల్లి దుర్గారావు, సాయి సుస్మితగా పోలీసులు గుర్తించారు. దుర్గారావు క్యాటరింగ్ నడుపుతుండగా సాయి సుస్మిత ఒక ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నట్టు స్థానికులు చెప్తున్నారు. ఆరు నెలలుగా అపార్ట్మెంట్లో ఉంటున్న పిల్లి దుర్గారావు దగ్గరికి అప్పుడప్పుడు సాయి సుస్మిత వచ్చి వెళ్తుండేదని చెప్పారు. మృతులు ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగినట్టు గుర్తించిన పోలీసులు ఇంట్లో గాజు గ్లాసు, టీవీ రిమోట్ పగిలిపోవడాన్ని గుర్తించారు. వారిద్దరూ గొడవ కారణంగానే చనిపోయి ఉంటారని ప్రాథమికంగా భావిస్తున్నారు.
సిపి సౌత్ గాజువాక. ఈరోజు ఐదు యాభై రెండు నిమిషాలకి మార్నింగ్ ఒక కాల్ వచ్చింది, వన్ వన్ టూ కాల్ మా సిఐ గారికి. షీలానగర్లో వెంకటేశ్వర కాలనీలో ఇద్దరు మేడ మీద నుండి దూకి చనిపోయారని సమాచారం రాగా వెంటనే మా సిఐ ఎస్ఐ వెంటనే తక్షణం వచ్చి చూ చూసి జరిగి చూడడం జరిగింది. దాని మీద పరిశీలిస్తే వాళ్ళ పేర్లు Pilli Durgarao, thirty two years, catering Ranga catering service ఆయన ఓనరు. అలాగే సుస్మిత సుస్మిత ట్వంటీ సెవెన్ ఇయర్స్, ఈమె సాఫ్ట్వేర్ ఫార్మా కంపెనీలో వర్క్ చేస్తుంది హైదరాబాద్లో. వీళ్ళిద్దరూ లివింగ్ టు ఇద్దరు కలిసి ఉంటున్నారు ఆ అపార్ట్మెంట్లో. అయితే ఈ నైబర్స్ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పేదాన్ని బట్టి వీళ్ళిద్దరూ గొడవ పడ్డారని చెప్తున్నారు. త్రీ మంత్స్ నుండి ఇక్కడ ఉంటున్నారు. ఇంకా పూర్తి ఇది ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు అనేది విషయం పూర్తిగా ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేసాం ఇన్వెస్టిగేషను. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చెప్తా ఉండి. Thank you.